ముని, కాంచ‌న, కాంచ‌న 2 లాంటి హారర్ కామెడీ చిత్రాలతో ప్రేక్షకులను అలరించిన రాఘవ లారెన్స్ తాజాగా కాంచ‌న 3తో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. తమిళ, తెలుగు భాషల్లో ఈ చిత్రాన్ని ప్రపంచ వ్యాప్తంగా శుక్రవారం విడుదల చేశారు. లారెన్స్ స్వీయ దర్శకత్వంలో రూపొందడం, ఇప్పటివరకు ఈ సిరీస్లో వచ్చిన సినిమాలన్నీ హిట్ కావడంతో ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. అందుకు తగిన విధంగానే గ్రాండ్ గా రిలీజ్ చేశారు. తమిళనాడుతో పాటు తెలుగు రాష్ట్రాల్లో షోలు ప్రారంభం కావడంతో ఆడియన్స్ ట్విట్టర్ ద్వారా తమ అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు. మరి ఈసారి కూడా లారెన్స్ హిట్ కొట్టినట్లేనా, ఆడియన్స్ ఏమంటున్నారు అనేది ఒకసారి ట్విట్టర్ రివ్యూలో ఏమన్నారో చూద్దాం. Kanchana 3 ఫస్ట్ హాఫ్ వీర లెవెల్లో ఉంది, సెకండ్ హాఫ్ పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటూ సినిమా చూసిన ఆడియన్స్ ప్రశంసలు గుప్పిస్తున్నారు. First half mass, second half double mass, paisa vasool movie, family పిల్లలకు కూడా నచ్చుతుంది అంటూ నా రేటింగ్ 3.5/5 అంటూ ఒకరు ట్వీట్ చేశారు. ఇక మరొకరు ట్వీట్ చేస్తూ సూపర్ మాస్ మూవీ, కాంచ‌న ముని అభిమానులు తప్పకుండా చూడాల్సిన సినిమా అని ట్వీట్ చేశారు. Cinema first half mass, second half మహా మాస్, రాఘవ లారెన్స్ నుంచి మరో బ్లాక్ బస్టర్ హిట్ అంటూ ట్వీట్ చేశారు. ఇక Kanchana 3 అవుట్డేటెడ్ హారర్ కామెడీ, చాలా చోట్ల సినిమా ఇరిటేట్ చేసే విధంగా ఉంది, నేను ఇచ్చే రేటింగ్ అయితే 1.75/7 అంటూ మరొకరు ట్వీట్ చేశారు. ఇక Kanchana 3 పర్వాలేదు, ఫ్యామిలీ పిల్లలకు అయితే నచ్చుతుంది. ఫస్ట్ హాఫ్ లో హారర్ సీన్స్ టాప్ రేంజ్ లో ఉన్నాయి, కొన్ని చోట్ల కామెడీ వర్కౌట్ అయింది, కొన్ని మాస్ సీన్లు భరించగలిగితే నచ్చుతుంది అంటూ ట్వీట్ చేశారు. మరొకరు స్పందిస్తూ ఫస్ట్ హాఫ్ విషయంలో మాటలు లేవు, దారుణంగా భయపెట్టేశారు, సెకండ్ హాఫ్ కోసం వెయిట్ చేస్తున్నామంటూ ట్వీట్ చేశారు. మరొకరు ట్వీట్ చేస్తూ mass, comedy, horror, glamour, songs అన్నీ బాగున్నాయి, కాంచ‌న ఫ్రాంచైజీ నుంచి మీరు ఏం కోరుకుంటారో అన్నీ ఇందులో ఉండేలా ప్లాన్ చేశారు. Director Lawrence mass audience pulse తెలిసిన వ్యక్తి, ఫ్యామిలీ పిల్లలకు కూడా నచ్చే విధంగా ఉంది అంటూ ట్వీట్ చేశారు. సో ఓవరాల్ గా అయితే పాజిటివ్ టాక్ ను సొంతం చేసుకుంది Kanchana 3 movie.